చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇవైతే సపరేట్ ఇక్కడ సపరేట్ ఫ్రెండ్స్. ఇవి అయితే వేరే వాళ్ళవి. ఇవి మొత్తము ఆడ కట్టేస్తున్నారు ఫ్రెండ్స్. ఈయనవి మొత్తం ఆవులు అయితే అన్నీ. ఎక్కడ పోయినా నీ రామలక్ష్మణ్ ఎక్కడ వేరే
ఈడేమన్నా ఆడ ఒకటి ఉంది, ఈడ ఒకటి ఉంది.
కట్టేసావా? అటుని కూడా ఇడిచి పెడతా దీంట్లో.
కట్టేస్తా కట్టేస్తా, రాత్రి ఏదో వస్తుంది. అవును.
కట్టేసావా అటుని కూడా? చూస్తున్నా ఫ్రెండ్స్, పొద్దున పోయి అయితే సాయంత్రం ఈ విధంగా అయితే ఇక్కడ రావడం అయితే జరిగింది. వాళ్ళ స్థావరాలకైతే ఇక్కడే డైలీ ఉంటాయి ఈ ఆవులన్నీ. డైలీ ఇక్కడే కట్టేస్తారు. మళ్ళీ ఇక్కడ నుంచి పొద్దున 10 గంటలకైతే అడవికి తోలుకొని పోతారు.
ఏయ్ రాముడు,
పిలుసాను ఒకసారి పిలుసు ఆవుల్ని.
కట్టేసినా కదా, ఆడ ఉంటే వస్తుంది పిలిస్తే.
కట్టే ఇవేనా రెండు?
ఈ రెండే
రెండు పక్క పక్కలే కట్టేస్తావా ఇవి?
రెండు నల్ల ఉళ్ళు అక్కడ
ఎప్పుడు ఇంక ఇన్నే కట్టేస్తావా ఇంకా రెండు?
ఈ రెండు.
ఎప్పుడు ఇన్నే కట్టేస్తావా ఇంకా?
ఈ రాముడు లక్ష్మణుడు. పేరు పెట్టి పిలిస్తే వస్తానా?
యువతల ఇది పెద్దది రాముడా, ఇది లక్ష్మణుడు.
రాముడు లక్ష్మణుడు మంచి వద్ద వచ్చి పండుకుంటే కూడా ఇసి పెడితే చేను అక్కడ పండుకుంటే కూడా మంచి వచ్చి వద్ద వచ్చి పండుతా అవతల పెడుతుంది.
వచ్చి వండుకుంటా అయితే
ఈడగా యాద అది గంట ఉన్నదే కాదు ఇసు.
ఇది పెట్టుకో, ఇది పెట్టుకో, అది పెట్టుకో. చూస్తున్నా ఫ్రెండ్స్, మళ్ళీ ఈ విధంగా అయితే ఇక్కడ ఆవులు అయితే ఇన్ని ఉన్నాయి. దీనికి ఈరోజు ఒకరే ఉండరా ఇద్దరు ఉండరా?
ఇద్దరు ఉండ్రు కోళ్ళు మంచిగా ఒక అసలు పంపించిన.
ఇద్దరు పంపించటివే? ఇక్కడ దగ్గరనే పోయినా
దూరం పోయిండే, ఉప్పలకి పోయిండే.
ఉప్పలు దాటిపోయిండే. అయితే లేట్ అయింది ఈరోజు ఎందుకు?
గడ్డి లేవు కదా, మేపులు లేవు, తక్కువ పోయి.
అట్లా దూరం పోయినారు కదా ఈరోజు.
ఏయ్ రాముడు,
ఇంకా అడవి తిండి ఒకటేనా వీటికి? ఇంకా వచ్చినా కూడా ఏమైనా పెడతావు రెండింటికి?
ఏం లేదు, ఇంకా అడుగుతుంది ఒకటే
అడవికి వెళ్ళాక ఇంకా ఊకనే ఇంక ఇప్పటి నుంచి ఇవి ఏం పెట్టవు.
పెడతా. ఇంకా 2 నాలుగు పోతే దాని గిన్నె తెచ్చి పెడతా. పాలు తాగుతున్నావు కదా.
అవునవునులే, ఇప్పుడు ప్రజెంట్గా అయితే ఏం లేదు ఇంక ఇప్పుడైతే.
ఏం లేదు, దా దా రాముడు దా. చెప్పిన ముగ్గు దా దా దా.
చూస్తున్నా ఫ్రెండ్స్, ఇదైతే రాముడు లక్ష్మణ్ ఫ్రెండ్స్, ఇవి రెండు అయితే ఆయన ఎక్కడున్నా కానీ పిలిస్తే మాత్రం ఇవైతే రెండు దూడలు అయితే రావడం అయితే జరుగుతుంది ఆయన దగ్గరికి. ఇప్పుడు ప్రజెంట్గా అయితే కట్టేసినాడు కాబట్టి ఇంక ఇప్పుడు రెండు అయితే పక్క పక్కలే కట్టేసిండు. ఎప్పటికైతే ఇక్కడే కట్టేస్తారంట రెండు కూడా. ఈరోజు పోవడం అయితే ఉప్పల క్యాంపు దాటైతే పోయినారంట వాళ్ళు.
దాటిపోయినారు వాళ్ళు. ఈ రోజు అయితే ఇద్దరు ఉండరంట ఇది వీటిని మేపడానికి. మేతలు అన్నందుకు దూరం తోలుకొని పోయినారంట.
వ్యాపారం పట్టుకొస్తుంది దూళ్ళు, వ్యాపారం పట్టుకొస్తాను నీకు పట్టుకొస్తుంది డబ్బులు లేక
వాపసు ఏ ఎందుకు మరి
అంటే అమ్మింటివా ఇవి?
అమ్మింటి
డబ్బులు ఇవ్వలేదా?
డబ్బులు ఏరా, డబ్బులు ఇచ్చి పట్టుకొస్తాం వాళ్ళు.
డబ్బులు ఇచ్చి పట్టుకొస్తావా? ఎంత కమ్మింటివి రెండు?
45,000.
అసలుకు నువ్వు.
ఏయ్
ఇక్కడ ఎక్కడ దగ్గర మన ఇక్కడ మన చుట్టుపక్కల అమ్మింటివా ఇవి రెండు? చూస్తాను ఫ్రెండ్స్, ఇవైతే మరి రెండు అయితే ఆవులు అయితే అమ్మిందంట. వాళ్ళు మళ్ళీ ఏవో డబ్బులు ఇష్యూ అయిన దానికి రిటర్న్ అయితే పట్టుకొని రావడం అయితే జరిగింది. ఎవరు వాళ్ళకి అమ్మింటివి రెండు?
ఇడిగంపల్లె
ఇరుగునపల్లి అమ్మింటివి. అంటే డబ్బులు ఇచ్చలేకుండ్రా మొత్తం?
రాలే, నెలవా 2 నెలలువా 3 నెలలువా దూళ్ళకి మేము పెడతలేకుండా చూడలేక పట్టుకొస్తుంది.
దానివల్ల మళ్ళీ ఇంకా డబ్బులు ఇచ్చి పట్టుకొని వస్తుంది. చూస్తాను ఫ్రెండ్స్, ఇవైతే మరి రెండు ఇరుగునపల్లికి అయితే అమ్మిందంట. ఆయన వీటిని సరిగా చూసుకుంటలేరు అని కాసి మళ్ళీ రిటర్న్ అయితే పట్టుకొని రావడం అయితే జరిగింది. ఇవి చూస్తున్నాను ఫ్రెండ్స్, మొత్తం అయితే ఇక్కడ 350 ఆవులు ఫ్రెండ్స్. ఇవైతే ఇక్కడైతే ఈ విధంగా అయితే ఉన్నాయి మొత్తం. ఇప్పుడు ప్రతిరోజు ఇక్కడైతే పొద్దున 10 గంటలకు తీసుకొని పోయి సాయంత్రం అయితే 5:30కి 6 గంటలకైతే ఈ సమయంలో ఇక్కడ తెచ్చి మళ్ళీ కట్టేస్తారు. ఎక్కడున్న ఆవులు అక్కడే కట్టేస్తారు. ఇవి ఎక్కడ పోకుండా అన్ని.
ప్రేమ అంటే నాకు ఈ 4 నెలల ప్రేమ.
ఈ నాలుగు చూడలేక మళ్ళీ పట్టుకొచ్చినావు ఇట్లా అయితే. మళ్ళీ ఫస్ట్ అమ్మడమే ఎందుకు అమ్మింటి ఫస్ట్?
ఏదో పరిస్థితి బాగాలేక అమ్మింది.
చూడలేక మళ్ళీ ఇంకా డబ్బులు రిటర్న్ ఇచ్చి
వాళ్ళు నీళ్ళు ధరలు తగ్గుతే ఇట్లనే ఉండి ఇవి కూడా అంత కుక్క చేసినా మళ్ళీ ఇక్కడికి వచ్చినా కానీ చేస్తున్నారు.
ఎన్ని రోజులు ఎన్ని రోజులు వాళ్ళు పట్టుకుపోయి?
వాళ్ళు పట్టుకుపోయి 3 నెలలు అయింది.
3 నెలలు అయింది. నీ వద్ద ఉన్నప్పుడు మంచిగా ఉన్న ఆవులు ఇంత బాగా బాగా అక్కడ పోయినాక కొంచెం సరిగా చూసుకుంటలేరు వాళ్ళు.
భద్రంగా ఉండే, సరిగా లేక నీళ్ళ మీద తక్కువ. పొద్దునేస్తే మన సాయంత్రం రాత్రి
నువ్వు డబ్బులు ఇస్తప్పుడు ఏమన్నా అంటే వాళ్ళు ఎందుకు ఇస్తున్నారు ఇంకా తీసుకున్నాం కదా అని ఏమనలేదా?
వాళ్ళే పట్టుకుపోమని మొత్తం కాదు పట్టుకుపోమంటే.
పట్టుకోవంటే వాళ్ళే ఇంకా దాన్ని ఇంకా తీసుకొని వచ్చేసినావు రెండు. ఇప్పుడు ఇక్కడికి వచ్చినాక బాగానే ఉన్నాయి ఆవులు అయితే.
ఆ దూరం పడుతుందా ఇటు పడలేదు దొరికినా లాస్ట్.
ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ కోసం మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మనం.